దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక ఇండియన్ కనెక్షన్ ఉంది. కొంత డిటెక్టివ్ వర్క్ కూడా చేద్దాం కలిసి మనం. పైన ఉన్న బొమ్మ ఒకటి చూస్తే మొత్తం వీళ్ళ హిస్టరీ అంతా దాంట్లో ఉంటుంది. నైన్టీన్ నైన్టీ వరకు వీళ్ళు ఎవరికి డ్రైవింగ్ కూడా రాదు. రిలీజియన్ అనే మాట ఎత్తితే చాలు వాళ్ళందరినీ ఫట్ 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 ఫట్. బ్యూటిఫుల్గా ఉందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, వావ్, బ్యూటిఫుల్ ఇది. అక్కడే అందరూ పప్పు మీద కాళ్ళు. సో ఆ Anveshana మొదలు పెడదాం మనం. Let's go. Hello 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 అందరికీ స్వాగతం. మనం ఇప్పుడు Albania దేశంలో Tirana అనే నగరంలో ఉన్నాం. ఈ దేశం గురించి, ఈ నగరం గురించి మీలో చాలామంది వినుంటారు, కానీ దాని గురించి పెద్దగా తెలియదని అనుకుంటున్నాను. చూడడం కూడా డెఫినెట్లీ చాలా తక్కువ మంది చూసుంటారని అనుకుంటున్నాను. కాబట్టి మీకు చూపెట్టడానికి నేను ఇక్కడికి వచ్చాను అనమాట. సో ఈ దేశానికి చాలా చరిత్ర ఉంది, అదంతా మీకు చెప్తాను. ఆ చరిత్రకు సంబంధించిన ప్లేసెస్ అన్నీ కూడా మీకు చూపెడతాను. దాంతోపాటు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఒక ఇండియన్ కనెక్షన్ ఉంది. భారత్ రత్న గ్రహీత అలాగే నోబెల్ ప్రైజ్ గ్రహీత Mother Teresa ఆగ్నెస్ గోన్షా బుజక్షో, ఆవిడ ఈ దేశం ఆవిడే అని ఈ దేశం వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. అది నిజమా కాదా అనేది నేను ఈ వీడియోలో మీతో పాటు ఎక్స్ప్లోర్ చేసి మీకు చెప్తాను. లాస్ట్ వరకు చూడండి ఈ వీడియోని, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొంత డిటెక్టివ్ వర్క్ కూడా చేద్దాం కలిసి మనం. అలాగే మీకు ఈ నగరంలో ఉన్న మంచి మంచి ప్లేసెస్ అన్నీ కూడా చూపెడతాను. సో ఇంకా లేట్ చేయకుండా let's go. మనం ఇప్పుడు మెయిన్ స్క్వేర్ దగ్గర ఉన్నాం. దాని పేరు స్కాండబర్గ్ స్క్వేర్, స్కాండబెన్ స్క్వేర్. అది ఎందుకు వచ్చిందంటే కొంచెం హిస్టరీకి వెళ్దాం. ఫస్ట్ రోమన్స్ వీళ్ళని రూల్ చేసేవారు, అల్బానియన్స్. దాని తర్వాత Ottomans five hundred years rule చేశారు. ఆటోమన్స్ అంటే తెలుసు కదా, టర్క్స్. మనం టర్కీ వెళ్ళాం, అక్కడ వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం. సో వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ రూల్ చేశారు. ఆ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్లో వీళ్ళు ఏం చేసేవారంటే ఒక్కొక్కరిని అందరినీ పట్టుకెళ్ళి ట్రైన్ చేసి మిలిటరీలో వీళ్ళు లోకల్ వాళ్ళందరినీ మిలిటరీలో ఇచ్చేసేవారు అనమాట. సో అలాంటి వాళ్ళల్లో ఒకడు స్కాండర్బర్గ్ అనే అతను. సో స్కాండర్బర్గ్ ఏం చేశాడు, ఆయన మిలిటరీ ట్రైనింగ్ అయిన తర్వాత ఒక రివోల్ట్ స్టార్ట్ చేశాడు అనమాట. సో ఆటోమాన్స్ మీదే రివోల్ట్ స్టార్ట్ చేసి ఒక ఇండిపెండెన్స్ కోసం ఆల్మోస్ట్ సక్సెస్ అయిపోయాడు అతను. కానీ లాస్ట్ మూమెంట్లో ఆయన పాపం చనిపోయాడు ఫైట్ ఫైటింగ్లో. సో ఆయన తర్వాత ఇంకెవరు రాలేదు. సో ఇది ఎప్పుడు ఫోర్టీన్ హండ్రెడ్స్ ఫిఫ్టీన్ హండ్రెడ్స్ టైంలో. సో ఆయన్ని నేషనల్ హీరో అని వీళ్ళు ఇచ్చేస్తారనమాట. ఆయన పేరు మీద ఈ స్క్వేర్ అంతా కట్టారు. మీకు ఇక్కడ నుంచి ఇంత దూరం నుంచి కనిపించదు, దగ్గర నుంచి చూపెడతాను. ఆ వెనకాతలు ఉన్నది స్కాండన్బర్గ్ అనే అతని స్టాట్యూ అనమాట. ఈ ఈ మొత్తం స్క్వేర్ అంతా కూడా ఆయన పేరు మీదే కట్టారు. అలా మనం కానీ ఇటు వెళ్తే ఈ వెనకాతల ఒపెరా హౌస్ ఉంది. ఇక్కడ అన్ని మంచి మంచి షోస్ అలాంటివన్నీ అవుతూ ఉంటాయి అన్నమాట. సో యాక్చువల్లీ ఇక్కడ కూడా స్టేజ్ ఒకటి కట్టారు. ఇక్కడ ఇంకో నాలుగు రోజుల్లో మ్యారథాన్ అవుతుంది. అది క్రాకో మ్యారథాన్ చూసాం కదా, ఇంకో నాలుగు రోజుల తర్వాత వచ్చి ఉంటే మనం ఈ మ్యారథాన్ కూడా చూసేవాళ్ళం అనమాట. సో ఈ మ్యారథాన్ కోసం ఏంటంటే ఆ వెనకాతల స్టేజ్ అదంతా కట్టారు. స్కాండన్బర్గ్ స్టాట్యూ దగ్గర కూడా అంతా మూసేశారు. బేసిక్గా మ్యారథాన్ కోసం ప్రిపరేషన్ అనమాట అది కూడా. సో అలాగే మనం కానీ ఇటు వెళ్ళాం అనుకోండి, ఆ వెనకాతలో బిల్డింగ్ చూ కనిపిస్తున్నదా ఆ బిల్డింగ్ ఆ బిల్డింగ్ ఏమో బేసిక్గా ఒక ఫేస్ లాగా ఉంటుంది. ఫేస్ లాగా ఎవరో చెప్తే కానీ మనకు తెలియదు, కానీ ఇక్కడ నుంచి చూస్తే తెలియదు, కానీ ఒక ఫేస్ లాగా ఉంటుంది ఆ బిల్డింగ్. అదేమో స్కాండన్బర్గ్ ఫేస్ అది. సో మన ఇటు వెళ్ళాం అనుకోండి, ఆ వెనకాతల అంతా మూసేసి ఉంది చూసారా, ఒక ఒక ఫోటో ఒకటి ఉంది మూసేసి ఉంది. అది వీళ్ళ నేషనల్ మ్యూజియం అనమాట. సో ఈ నేషనల్ మ్యూజియం రీఫర్బిష్మెంట్ కోసం మూసేశారు. మూసేసి మళ్ళీ ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చ్లో స్టార్ట్ అవుతుంది. సో పైన ఉన్న బొమ్మ ఒకటి చూస్తే మొత్తం వీళ్ళ హిస్టరీ అంతా దాంట్లో ఉంటుంది. ఎప్పుడు రోమన్స్ టైం నుంచి, రోమన్స్ తర్వాత ఆటోమాన్స్, తర్వాత కమ్యూనిస్టులు కమ్యూనిస్టుల గురించి చెప్తా ఇప్పుడు మీకు ఒక్కొక్క నిమిషంలో. సో కమ్యూనిస్టులు, ఇప్పుడు మోడర్న్ అల్బేనియన్స్, వీళ్ళందరినీ అక్కడ రిప్రజెంట్ చేసి పెట్టారు. సో మూసేసి ఉన్న టైంలో ఎవరికైనా తెలియాలి అంటే అదొక్క ఫోటో ఒకటి పెట్టారనమాట, పెయింటింగ్ రాదర్, ఫోటో కాదు. సో మనం ఇలా చుట్టూ తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్తే, ఇప్పుడు స్కాండన్బర్గ్ గురించి చెప్పాను కదా, దాని తర్వాత ఈ వెనకాతలు ఉన్న బిల్డింగ్ చూడండి, అది ఒక బ్రౌన్ బిల్డింగ్ ఒకటి ఉంది చూసారా, అది బ్యాంక్ అనమాట వీళ్ళది. అది బ్యాంక్ ఆఫ్ స్కిపెరియా అని ఉంది. Albania అనేది అల్బేనియన్స్ ఎవరు వాడరు, యాక్చువల్ దాని పేరు స్కిపెరియా. సో అదే ఆ బ్యాంక్ ఆఫ్ స్కిపెరియా అంటే బ్యాంక్ ఆఫ్ Albania అని అర్థం అనమాట. సో బ్యాంక్ గురించి మాట్లాడితే వీళ్ళు ఎవరికి బ్యాంకులు ఇలాంటివేమీ అసలు ముందు ఉండేవే కాదు. కమ్యూనిస్టులు వచ్చారు చూసారు, ఆటోమన్స్ని పడగొట్టేసిన తర్వాత కమ్యూనిస్టులు వచ్చారు. కమ్యూనిస్టులు వచ్చిన తర్వాత ఒక డిక్టేటర్ వచ్చాడు. ఎక్కడైనా సరే కమ్యూనిస్టులు డిక్టేటర్ అంటే నాశనం, భుగిపాలు. సో ఆ డిక్టేటర్ పేరు అన్వర్ హోజా అనమాట. అతని టైంలో Albania మొత్తం మూసేశారు. బేసిక్గా ఒక నార్త్ కొరియాలాగా ఉండేది. అసలు బయట నుంచి ఏమి లోపల రావడానికి వీలు లేదు, లోపల నుంచి ఎవరు బయటకు వెళ్ళడానికి వీలు లేదు. మనిషి అనేవాడు ఏది ఓన్ చేసుకోడు, మొత్తం అంతా గవర్నమెంట్దే. కార్లు ఎవరు డ్రైవ్ చేసేటానికి లేదు. నైన్టీన్ నైంటీ వరకు నార్మల్ పీపుల్కి కార్ అనేది ఉండేది కాదు, ఓన్లీ గవర్నమెంట్ అఫీషియల్సే ఉండేది. నైన్టీన్ నైంటీ వరకు వీళ్ళు ఎవరికి డ్రైవింగ్ కూడా రాదు. అందుకే Albania డ్రైవింగ్ కూడా మన ఇండియన్ డ్రైవింగ్ లాగే ఉంటుంది, ఎటు పడితే అటు, ఎక్కడ చోటు ఉంటే అక్కడికి వెళ్ళిపోవడమే. పాయింట్కి వస్తే బ్యాంక్ గురించి, నైన్టీన్ నైంటీస్లో నైన్టీన్ ఎయిటీ సెవెన్ అనుకుంటా, ఎయిటీ నైన్ అనుకుంటా, అప్పుడు కమ్యూనిజం పడడం స్టార్ట్ అయింది, రివోల్ట్ స్టార్ట్ అయ్యి. అన్వర్ హోషా చచ్చిపోయిన తర్వాత ఇంకొక అతను వచ్చాడు కమ్యూనిస్ట్, అప్పుడు రివోల్ట్ స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి నైన్టీన్ నైంటీస్లో మొత్తం అంతా ఎండ్ అయిపోయింది. ఆ ఎండ్ అయిపోయిన తర్వాత బ్యాంక్ కట్టారనమాట. సో అలాగే ఇంకొంచెం ఇటు వచ్చామనుకోండి, ఆ వెనకాతలు కనిపిస్తున్నదా ఆ బిల్డింగ్, అది కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్. యాక్చువల్లీ ఇందాల మొహం ఫేస్ బిల్డింగ్ కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నదే. సో ఇది I of Tirana అంటారు. ఆ పైన రెండు మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ రెండు కళ్ళల్లాగా ఉంటాయన్నమాట. సో దాన్ని I of Tirana అని. ఇక్కడ కన్స్ట్రక్షన్ ఏదైనా సరే రెండేళ్ళలో కంప్లీట్ అయిపోతుంది అంటారు, ఏడెనిమిదేళ్ళు పడుతుందట. సో అది బ్రీఫ్ హిస్టరీ మనం. కానీ ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కింద మీరు వెనకాతలు చూస్తే టైల్స్ ఉన్నాయి కదా, ఈ టైల్స్ అన్నీ ఒకదానికొకటి మ్యాచింగ్ ఏ ఉండదు. అది ఎందుకు అంటే మొత్తం అల్బేనియాలో ప్రతి పల్లెటూరు ఊరు అన్నీ ఒక్కొక్క ఊరు నుంచి ఒక్కొక్క టైల్ తెచ్చి పెట్టారట. గ్రేట్ కదా అది. సో అది బ్రీఫ్ హిస్టరీ ఆఫ్ Albania. అతను ఒరిజినల్గా క్రిస్టియన్, అతని పేరు జార్జ్ కాస్త్రియోతి. కానీ ఈ ఆటోమన్స్ ఎప్పుడైతే పట్టుకెళ్ళారో ఒక ముస్లిం పేరు ఇచ్చారు అతనికి, అదే ఇస్కందర్. బేసిక్గా సికందర్ బే అంటే గౌరవం ఇచ్చినట్టు అనమాట. సో అలాగా స్కందర్ బేగా అయిపోయాడు అతను. నా వెనకాతలు కనిపిస్తున్నది చూసారా, అదేమో ఆతంబే మాస్క్. ఒక సర్ప్రైజింగ్ ఆస్పెక్ట్ ఏంటంటే Albania ఒక ముస్లిం మెజారిటీ కంట్రీ. దానికి రీజన్ ఏంటి అంటే ఐదు వందల సంవత్సరాలు ఈ ఒట్టోమన్స్ పాలించారు కదా దీన్ని. సో ఆ టైంలో కన్వర్షన్లు అయిపోయి అయిపోయి ముస్లింలు అయిపోయారు. కానీ ఎప్పుడైతే కమ్యూనిజం వచ్చిందో, అన్వర్ హోషా అనే డిక్టేటర్ ఎప్పుడు వచ్చాడో అప్పటి నుంచి రిలీజియన్ని బ్యాన్ చేస్తారు వీళ్ళు. సో ఎవరైనా రిలీజియన్ అనే మాట ఎత్తితే చాలు, సో వాళ్ళందరినీ ఫట్ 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 ఏదైనా చంపేయడం లేదా లైఫ్ టైం జైల్లో పెట్టేయడం. కాబట్టి ఆ ముప్పై నలభై ఏళ్ళు ఎంతో అయింది అది. ఆ టైంలో అంతా నాస్తికులుగా మారిపోయారు. సిక్స్టీ పర్సెంట్ ముస్లింలు, ట్వంటీ పర్సెంట్ క్రిస్టియన్లు ఉన్నారు ఈ దేశంలో. కానీ మొత్తం జనాభాలో ఓన్లీ టెన్ పర్సెంట్ మాత్రమే రిలీజియన్ని పాటిస్తారు. మిగతా వాళ్ళందరూ ఏదో నామకే వాస్తే క్రిస్టియన్లు, నామకే వాస్తే ముస్లింలు. రోమన్ల పీరియడ్లో క్రిస్టియన్స్ అయ్యారు, ఆ తర్వాత ఆటోమన్స్ పీరియడ్లో ముస్లింలు అయిపోయారు. సో ఆ టైంలో ఏంటంటే మొత్తం దేశంలో ఉన్న మాస్క్లు, చర్చిలు అన్నీ మొత్తం ధ్వంసం చేశారు. కానీ ఇది ఒకటి మాత్రం అలా ఉంచాడు, ఎందుకంటే ఇది నేషనల్ మాన్యుమెంట్ కింద ఉంచాడు. దీనిలో కొంచెం ఏవో బొమ్మలు గిమ్మలు అన్నీ ఉంటాయి బయట లోపల. సో అందుకు దాన్ని నేషనల్ మాన్యుమెంట్ కింద వదిలేశాడు. మిగతా మాస్క్లు అన్నీ ధ్వంసం అయిపోయాయి. మళ్ళీ కమ్యూనిజం పడిపోయాక కొత్త మాస్కులు చాలా కట్టారు. ఈ స్క్వేర్ నుంచి ఆ వెనకాతల మంచి అందమైన కొండలు కనిపించాయి. ఆ కొండకు ఎక్కాలని ఉంది. ఎక్కాలనిపిస్తే కొండ మరి వచ్చేయాలి కదండి. సో వచ్చాను. ఆ వెనకాతలు ఉంది కదా, అది ఇక్కడ నుంచి కేబుల్ కార్ వెళ్తుంది అక్కడికి. సో దీన్ని ప్లేస్ని డాస్టీ నేషనల్ పార్క్ అంటారు ఆ కొండని.
సో అక్కడికి డాష్ టీ ఎక్స్ప్రెస్ అనే కేబుల్ కార్ మీద వెళ్ళాలి మనం. ఇక్కడేవో చాలా ఉన్నాయట అక్కడ, అక్కడికి వెళ్తే. ఇదిగో చూడండి, adventure park, mini golf, etcetera etcetera etcetera. ఇక్కడ కేబుల్ కార్ టికెట్ కొనుక్కొని వెళ్దాం. ఇదిగోటండి, ఇది కేబుల్ కార్. ఇదే మన కేబుల్ కార్. ఎంటర్ అయిపోతున్నాం మనం. హాయిగా ఒక్కడనే ఉన్నా. కేబుల్ కార్ ఎక్కేసాం, లోపలికి వెళ్ళిపోతున్నాం మనం. ఇదిగో చూడండి ఎలా ఉందో. నేను ఒక్కడనే ఉన్నా మొత్తానికి. ఈ ప్లేస్లో ఇది ఒక అడ్వాంటేజ్ ఉంది, తిరానాలో జనాలు ఎక్కువ లేరు, హాయిగా బ్యూటిఫుల్గా ఉందండి. అబ్బబ్బబ్బబ్బబ్బా, మనం అలాగా అక్కడికి ఆ పై కొండ పైకి వెళ్తున్నాం. Nice nice nice. ఇదిగో ఇటువైపు అంతా సిటీ చూడండి, Tirana సిటీ అది. అదంతా Tirana సిటీ. అదంతా పెద్దదే ఉంది సిటీ, యాక్చువల్లీ చిన్నది అనుకున్నాను కానీ. Nice nice nice, very beautiful, భలే ఉంది. ఇంకొక్కటే దీంట్లో ఎయిర్ కండిషనింగ్ ఉండుంటే భలే ఉండేది. ఇక్కడ యాక్చువల్లీ వెదర్ చాలా బాగుంది. నేను వీడియోలు స్టార్ట్ చేసిన తర్వాత మొదటిసారి మీకు జాకెట్లు లేకుండా చేస్తున్నా. అద్భుతంగా ఉంది. రాత్రి లేదు పగలు లేదు, రాత్రి కూడా హాయిగా జాకెట్లు ఏం లేకుండా తిరిగేయచ్చు. పొద్దున్నేమో twenty eight twenty nine thirty అలా ఉంది, రాత్రిపూట అరౌండ్ ఎయిటీన్ అలా ఉంటున్నది. హాయిగా ఉంది అసలు, బ్యూటిఫుల్ వెదర్. కాకపోతే ఈ లోపల మాత్రం అంత క్లోజ్డ్ కదా, ఒక చిన్న వెంటిలేషన్ ఇక్కడ ఉంది కానీ అదేం పెద్దగా సరిపోవట్లేదు. ఎండ ఏమో అటు నుంచి వస్తున్నది. సో లోపల బాగా వేడిగా ఉంది, కొంచెం గాలి ఉంటే బాగుంటుంది, ఫ్యానో ఏసీయో ఏదో ఒకటి. అండ్ ఇంకా పైకి అక్కడికి వెళ్తున్నాం మనం. వచ్చేసాం వచ్చేసాం పైకి. తలుపులు తెరుచుకుంటే మనం దిగిపోవడమే. ఈ పైన ఒక హోటల్ కూడా ఉంది, ఇక్కడ కావాలంటే పైన ఉండొచ్చేమో. ఇక్కడ గుర్రాలు ఉన్నాయి, గుర్రాలు హార్స్ రైడింగ్ చేయొచ్చు. ఇలా హైకింగ్ చేసుకుంటూ అలాగా ఒక పాత ఉంది, అలా కావాలంటే వెళ్ళొచ్చు. వావ్, బ్యూటిఫుల్ ఇది సిటీ వ్యూ చూడండి, అబ్బబ్బ భలే ఉంది. చుట్టూ కొండలు, మధ్యలో సిటీ, మధ్యలో ఏదో లేక్ లాగా ఉన్నాయి. ఒకటి రెండు మూడు మూడు లేక్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ రెస్టారెంట్ ఉంది విత్ ఎ వ్యూ.
మనం వచ్చిన కేబుల్ కార్ అదే. ఈ ప్లేస్ని తిరానా బాల్కనీ అంటారట. ఇప్పుడు అర్థమైంది ఎందుకంటారు. ఇక్కడ నుంచి బాల్కనీలో కూర్చొని తిరానా చూసినట్టుంది ఇది సిటీ అంతా. లవ్ లాక్స్ అంటే ఇవే. ఇక్కడ హార్ట్ సింబల్ ఉంది, దానికి తాళాలు వేస్తారు అందరూ. ఇదంతా మినీ గోల్ఫ్ ఏరియా, చాలా పెద్ద మినీ గోల్ఫ్ ఉంది ఇది. ఇవన్నీ చేయడానికి అట్లీస్ట్ ఒక గంట గంటన్నర పడుతుంది అన్ని హోల్స్ చేయడానికి. మధ్యాహ్నం కాఫీ టైం అయింది, are rather tea time అయింది, కానీ కాఫీ తాగుతున్నాను. ఇక్కడ టీ ఏం బాగుండదులే, ట్రై కూడా చేయలేదు కాబట్టి కాఫీ తాగుతున్నా. ఇక్కడ చిన్న కెఫే లాగా ఉంది అది. సో కాఫీ కాఫీ బ్రేక్ అయిపోయింది, కిందకి వెళ్ళిపోతున్నాం. ఓ ఎంత స్టీప్గా ఉందో, కిందకి జూయి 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 మని దిగిపోతుంది ఫీలింగ్ ఉంది. ఎనీవే పైన అయితే చాలా బాగుంది వ్యూస్ అవినే. ఇంక మళ్ళీ కిందకి వెళ్ళిపోవడమే, బ్యాక్ టు Tirana సిటీ. ఇది తిరానా క్యాసిల్ అండి. క్యాసిల్ అంటే ఇంకేం లేదు, ఈ గోడ ఒకటే మిగిలింది, దీన్నే వీళ్ళు క్యాసిల్ అని పెట్టి చెప్పేస్తున్నారు. ఇంకేం లేదు, ఆ గోడ ఒకటే ఉంది. ఆ లోపలికి వెళ్తే మామూలుగా అటువైపు రోడ్లు అవి ఉన్నాయి అంతే. అదిగోటండి ఆ బిల్డింగ్ పేరు డౌన్ టౌన్ వన్. మీకు దాంట్లోంచి కొన్ని విండోస్ చూసారా బయటకు వచ్చి కనిపిస్తున్నాయి. అలాగా ఒక షేప్లో ఉంది మొత్తం బయటకు వచ్చిందంతా. అది మొత్తం Albania మ్యాప్ షేప్లోని విండోస్ అన్నీ బయట పెట్టారట. అంటే ఇది వీళ్ళకి ఓ ఫేమస్ బిల్డింగ్ అని చెప్పుకుంటారు. ప్రపంచంలోనే అతి పురాతనమైన పిరమిడ్లు ఎక్కడున్నాయో చెప్పుకోండి. ఈజిప్ట్ అని ఎంతమంది అనుకున్నారో చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి అందరూ. అక్కడే అందరూ పప్పు మీద కాళ్ళాలి. ఎందుకంటే ఈజిప్ట్ ఫేమస్ అండ్ చాలా పొడుగైనవి, అంతేగాని పురాతనమైనవి కాదు. మెక్సికోలో అతి పురాతనమైన పిరమిడ్లు ఉన్నాయి, కానీ మోస్ట్ రీసెంట్ పిరమిడ్ మాత్రం ఇక్కడే ఉంది. ఆ వెనకాతలు ఉన్నది తిరానా పిరమిడ్ అనమాట. ఆ అన్వర్ హోషా చనిపోగానే వాడి కోసమని కట్టారు పిరమిడ్. కానీ కమ్యూనిజం పడిపోగానే అంటే దాన్ని మొత్తాన్ని అబాండన్ చేశారనమాట. ఇది ఇంకా వాడు అసలు అతి దుర్మార్గుడు, సో వాడి గుర్తుగా ఏది ఉండకూడదు అని అబాండన్ చేసి లోపలంతా వదిలేశారు. ఆ తర్వాత రీసెంట్గా దీన్ని ఏంటంటే మళ్ళీ దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్గా ఇచ్చేసి చుట్టూ బిల్డింగ్లు అవి కట్టి చుట్టూ కొంచెం రంగురంగులుగా కొంచెం అందంగా తీర్చిదిద్ది దీన్ని టూరిస్ట్ స్పాట్ కింద చేశారనమాట. ఇప్పుడు అందరూ పైకెక్కి వ్యూని ఎంజాయ్ చేస్తారు. మనం కూడా అదే చేస్తున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత ఒక కాఫీ షాప్ కూడా ఉంది అక్కడ. ఇక్కడ చుట్టూ మెట్లు ఉన్నాయి, కాకపోతే అన్ని మెట్లు ఈక్వల్ కాదుట. నేను ఎక్కిందేమో నూట పద్నాలుగు మెట్లు, దిగిన దగ్గరేమో నూట ఇరవై మెట్లు ఉన్నాయి. అది ఇప్పుడు అర్థమైంది, దిగిన తర్వాత అర్థమైంది. ఎందుకు అంటే ఒక చిన్న స్లోప్ లాగా ఉంది, అటువైపు ఎక్కాను, అటువైపు కొంచెం అప్ ఎక్కాక అక్కడి నుంచి మెట్లు ఉన్నాయి, ఇటువైపు ఏమో డౌన్ నుంచి మెట్లు ఉన్నాయి.
కాబట్టి ఇక్కడ నూట ఇరవై, అక్కడ నూట పద్నాలుగు. ఈ కమ్యూనిస్ట్ లీడర్ అన్వర్ హోషా టైంలో మొత్తం అంతా నార్త్ కొరియా లాగే ఉండేది. ఈ దేశంలోంచి ఎవరు బయటకు వెళ్ళడానికి లేదు, దేశంలోకి ఎవరు రావడానికి లేదు, మొత్తం అంతా లోకల్ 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 అనమాట. సో ఆ టైంలో వాడికి ఒక పిచ్చ భయం ఉండేది, ఎవరో ఒకళ్ళు వచ్చి అటాక్ చేసేస్తారు అని. నిజానికైతే ఎవ్వడూ అటాక్ చేసే ప్లాన్లో లేరు, కాకపోతే వాడికి ఒక భయం ఉండేది అలాగా. సో లక్షలు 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 ఆల్మోస్ట్ ఒక మూడు నాలుగు లక్షల బంకర్లు కట్టేశాడు. ఎందుకంటే ఎవరైనా అటాక్ చేస్తే మొత్తం అందరూ దాంట్లో దాంకుట్టు పోవాలి అని. సో అన్ని లక్షల బంకర్లోని వాడు చచ్చిపోగానే వదిలేశారు. అదే యాక్చువల్లీ కట్టిన తర్వాత అసలు వాడిని కూడా వాడలేదు బంకర్. బంకర్ అంటే బేసిక్గా అండర్ గ్రౌండ్లో ఒక స్పేస్ అనమాట. అవి యాక్చువల్లీ ఎక్కడున్నాయో కూడా ఎవ్వరికీ తెలియదు. వాటిలోంచి ఆ ఫ్యూ బంకర్స్ మాత్రం మ్యూజియం లాగా తయారు చేశారనమాట. దాంట్లో ఈ వెనకతలు ఉన్నది బంకాట్ టూ అంటారు. ఆర్ట్ అంటే ఆర్ట్ ఏం లేదు, మ్యూజియమ్. దాంట్లో యాక్చువల్లీ రెండు ఎలాంటివి ఉన్నాయి, Bunkart one, Bunkart two. Bunkart one కొంచెం దూరంలో ఉంది, ఇది బంకాట్ టూ అనమాట. బంకాట్ వన్ కొంచెం బోరింగ్గా ఉంటుందని కూడా చెప్పారు. కాబట్టి మనం దీనికి వెళ్దాం, దీనికి వెళ్ళి చూద్దాం. ఇది యాక్చువల్లీ ఆ టైంలో అన్వర్ హోషా టైంలో ఈ బంకర్ ఒకటి ఎవరైనా కొంతమందిని ఇన్వెస్టిగేట్ చేయడానికి దానికి కూడా వాడేవారట. కానీ ఆ తర్వాత అయితే దీన్ని యాక్చువల్ మ్యూజియం చేయిస్తారు. ఇప్పుడైతే మ్యూజియం లాగే ఉంది. సో ఈ మ్యూజియంలో వీళ్ళ హిస్టరీ అంతా ఉంది. ఎప్పటి నుంచి అంటే వరల్డ్ వార్ వన్ అయిన తర్వాత వీళ్ళకి ఒక గవర్నమెంట్ ఏర్పరిచారు. సో ఆ టైంలో లీడర్ ఎవరైతే ఉన్నారో వాడే నేనే ఈ దేశానికి రాజునని మోనార్కీ ప్రకటించాడు అనమాట. సో ప్రకటించేసి అపోజిషన్ అంతటినీ చంపించాడు. అది అయిపోయిన తర్వాత వరల్డ్ వార్ టూ వచ్చింది. ఈ ఈ జర్మన్ స్లాష్ ఇటాలియన్స్ వచ్చి వీళ్ళని ఇచ్చేసారనమాట. అది అయిన తర్వాత వరల్డ్ వార్ టూ తర్వాత కమ్యూనిజం వచ్చింది, కమ్యూనిస్టులు. సో కమ్యూనిస్టులు వచ్చిన తర్వాత అప్పుడు వచ్చాడు, దిగాడు మన అన్వర్ హోషా అనే డిక్టేటర్. వాడి దాంట్లో అసలు అబ్బో ఆల్మోస్ట్ హిట్లర్ లాగే, బట్ హిట్లర్లో ఒక థర్టీ పర్సెంట్ అనుకుందాం, మరి అంత అంత ఘోరం కాదు. ఓన్లీ వాడి పొలిటికల్ రైవల్స్ని మాత్రమే చంపేవాడు. కానీ ఆ టైంలో స్పై స్పైయింగ్ మీద కోర్సులు అవి ఉండేవట. అవి చేసేస్తే ఉద్యోగానికి అప్లై చేసుకోవడానికి గవర్నమెంట్లో స్పై కెమెరాలు, స్పై మైక్రోఫోన్లు, తర్వాత స్పై ఫోటోగ్రఫీ ఎలా తీయాలి. వాడు బేసిక్గా మొత్తం అందరినీ టార్చర్ పెట్టి, ఎవరైనా అపోనెంట్ ఉన్నాడంటే టార్చరే. ఏదైనా ఇప్పుడు గడ్డం అది పెంచుకొని ఫారినర్ వచ్చాడు అనుకోండి, వాడికి ప్రాపర్గా హెయిర్ కట్ గడ్డం గీయించేసి పంపించేవారట. అలాంటి వాళ్ళు ఎవరు మా దేశంలో రాకూడదు అని. అలాగే ఈ టార్చర్కి ఏమో ఒక ముప్పై ఆరు టైప్స్ ఆఫ్ టార్చర్లు ప్రిస్క్రిప్షన్. ఒకటేమో ఇది చల్లనీళ్ళలో పెట్టి చచ్చినంత వరకు చల్లనీళ్ళలో ఉంచేయడం.
ఇలాంటివి చాలా ఉన్నాయిలేండి. సో వాడు చచ్చిపోయిన తర్వాత నెక్స్ట్ కమ్యూనిస్ట్ లీడర్ వాడు కొంచెం సాఫ్ట్ అనమాట. సో దాంతోనే ప్రజలందరూ ఇంక తిరగబడ్డారు. అప్పుడు నైంటీస్లో ఫైనల్లీ కమ్యూనిజం పోయి వీళ్ళకి డెమోక్రసీ వచ్చింది. అప్పటి వరకు వీళ్ళకి బయట ప్రపంచం అంటే ఏంటో తెలియదు. ఇప్పుడు చూసిన బంకర్ లాంటిదే ఇంకోటి ఇది అనమాట. ఇది సిటీలోనే ఉంది. ఇదో చిన్న బంకర్, చాలా చిన్నది. ఆ లోపలికి వెళ్తే ఆ లోపల అలా దాంకోవడానికి ప్లేస్ అది ఉన్నదన్నమాట. ఆ బంకర్ పక్కనే ఇదో చిన్న గోడ లాంటిది, చిన్న గోడ ముక్క లాంటిది ఉంది. ఇదేంటంటే బెర్లిన్ వాల్ తాలూకా ముక్క. So East Germany West Germany కలిసిపోయిన తర్వాత జర్మనీ వాళ్ళు వీళ్ళకి పంపించారట గిఫ్ట్గా. ఇప్పుడు మనం Tirana గ్రాండ్ పార్క్ వచ్చామండి. ఇక్కడ ఒక పెద్ద ఆర్టిఫిషియల్ లేక్. ఆ లేక్ని యాక్చువల్లీ మనం కేబుల్ కార్ మీద పైకి వెళ్ళాం చూసారో కొండ మీదకి, అక్కడి నుంచి చూసాం. సో అది ఈ లేక్ అనమాట ఇక్కడ ఉంది. ఆ లేక్తో పాటు పెద్ద పార్క్ ఉంది ఇక్కడ, పిల్లలకి ఆడుకోవడానికి, తర్వాత వాకింగ్ ట్రైల్స్, అలాగే ఆబ్వియస్లీ కొన్ని షాప్స్ ఉన్నాయి. సో చాలా బాగుంది. ఇక్కడ ఇంటర్నేషనల్ యోగా డేకి మొత్తం నిండిపోతుంటాయి యోగా చేసే వాళ్ళతో. అలాగే పొద్దున్నే అందరూ వచ్చి వాకింగ్లు రన్నింగ్లు చేసుకుంటారు. చాలా బాగుంది, హాయిగా ఉంది, ప్రశాంతంగా. పార్క్ చూసేసాం కదా. ఇప్పుడు మీకు వీడియో మొదట్లో చెప్పాను కదా, Albania వాళ్ళు మదర్ తెరీసాని వాళ్ళ దేశం ఆవిడే అంటారని. దాంట్లో ఎంత నిజం ఉంది ఎంత అబద్ధం అనేది మనం కనిపెడదామని. సో ఆ అన్వేషణ మొదలు పెడదాం మనం. Let's go. ఇదిగోటండి, ఇదే Mother Teresa స్క్వేర్. ఇదేమిటి ఇదేం స్క్వేర్ అనుకుంటున్నారా? ఆ మధ్యలో పెద్ద చుట్టూ పెద్ద రోడ్డు ఉంది, మధ్యలోనేమో చిన్న స్క్వేర్ లాగా ఉంది, అదే Mother Teresa స్క్వేర్. నేను కూడా ఇక్కడికి వచ్చి ఇదేమిటిది ఇంతే ఉంది పెద్ద Mother Teresa square, Mother Teresa square అంటే పెద్ద స్టాట్యూ ఏదో ఎక్స్పెక్ట్ చేశాను అనుకున్నా. వచ్చి కనుక్కుంటే ఒకప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్ ముందు వరకు అక్కడ Mother Teresa స్టాట్యూ ఉండేదిట, ఓ ఫౌంటైన్ ఉండేదిట. కానీ టూ థౌజండ్ ఫోర్టీన్లో పోప్ ఫ్రాన్సిస్ ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చినప్పుడు ఇదంతా మోడర్నైజ్ చేశారట. దాంతో మొత్తం అంతా తీసేసి ఇప్పుడు ఓన్లీ ఒక చిన్న స్క్వేర్ లాగా ఉంది అంతే. ఇంకో దగ్గర Mother Teresa స్టాట్యూ ఉంది, ఇదిగో బస్సులో వెళ్తూ తీసాను, ఇదిగో చూడండి. ఇప్పుడు ఇక్కడ చుట్టూ ఉన్న బిల్డింగ్లు అన్నీ మోస్ట్లీ యూనివర్సిటీ బిల్డింగ్లు ఉన్నాయి. వాటితో పాటు ఓ మ్యూజియం ఉంది, కొంచెం దూరంలోనేమో మారియట్ హోటల్ ఉంది. సో Mother Teresa వచ్చేసరికి ఆవిడ స్కోప్యే అనే ఊర్లో పుట్టారనమాట. స్కోప్యే అప్పుడు ఆవిడ పుట్టినప్పుడు ఓటోమాన్ ఎంపైర్లో ఉండేది. ఆ తర్వాత ఓటోమాన్ ఎంపైర్ పడిపోయిన తర్వాత స్లావిక్, బల్గేరియా ఇలా వేరే మో మోస్ట్లీ యుగోస్లావియాలో కలిసిపోయింది. ఆ తర్వాత యుగోస్లావియా అనే దేశం ఇప్పుడు లేదు, యుగోస్లావియా విడిపోయి ఆ స్కోప్యే ఏమో నార్త్ మాసిడోనియాలో కలిసిపోయింది అనమాట. మదర్ తెరి కానీ అల్బేనియాకి మదర్ తెరీసాకి సంబంధం ఏంటి కనుక్కుందాం. మన ఇన్వెస్టిగేషన్లో భాగంగా మనం సెయింట్ పాల్స్ కెథీడ్రల్కి వచ్చాం, Tirana సెయింట్ పాల్స్ కెథీడ్రల్కి. ఇక్కడ నలుగురు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ ఉంటారు ఈ చర్చ్లో. ఒకటి Mother Teresa, ఆవిడ స్టాట్యూ ఉన్నది ఇక్కడ బయట. అలాగే సెయింట్ పాల్ స్టాట్యూ పైన ఉంటుంది చర్చ్ మీద. ఆయన సెల్ఫీ తీసుకుంటున్నట్టు ఇలాగ ఉంటారు. మరి అది ఆ పోజ్ ఏంటో ఎవరికి తెలియదుట, కానీ అది selfie st paul అని ఇక్కడ అందరూ చెప్తారు. అలాగే లోపల obviously Jesus Christ and Pope John Paul. Pope John Paul ఎందుకంటే కమ్యూనిజం పడిపోగానే ఫస్ట్ చర్చ్ రీకన్స్ట్రక్షన్కి ఈ చర్చ్గా అతను ఇచ్చేశారు అనమాట, స్టార్ట్ చేశారు. సో ఆయన ఇది కూడా ఉంటుంది. కాకపోతే మన mother teresa దగ్గరికి వచ్చేసరికి ఆవిడ ఈ చర్చిని ఎప్పుడూ విజిట్ చేయలే. ఈ చర్చ్ నైన్టీన్ నైంటీ టూలో స్టార్ట్ చేశారు అండ్ టూ థౌజండ్ టూలో ఎండ్ అయింది. కాబట్టి ఆవిడ చనిపోయిందేమో నైన్టీన్ నైంటీ సెవెన్. సో ఆవిడ ఎప్పుడూ ఈ చర్చికి రాలేదు, కానీ ఆవిడ ఫోటోలు స్టాట్యూలో అయితే పెట్టారు. పోప్ జాన్ పాల్ మాత్రం ఆయన చాలాసార్లు ఇది దీనికి వచ్చారు. Mother Teresa actually nineteen eighty నైన్లో ఫస్ట్ టైం అల్బేనియాలో అడుగు పెట్టారు. అప్పటి వరకు ఎప్పుడూ albania దేశంలో అడుగు పెట్టలేదు. ఆ తర్వాత మళ్ళీ ఓ రెండు మూడు సార్లు వచ్చారట ఆవిడ చనిపోయే లోపల. కాకపోతే ఈ చర్చ్ అయితే అప్పటికి కట్టలేదు. అగైన్ మదర్ తెరీసాని ఇక్కడ ఎందుకు పెట్టారు అని అడిగితే ఆవిడ అల్బేనియన్ కాబట్టి అంటారు. కానీ ఎలా అల్బేనియన్ అనేది మనకి ఇంకా తెలియదు. బై the way ఆవిడ చెప్పింది ఏంటంటే, by blood I'm Albanian, by citizenship I'm Indian, by religion I'm a Catholic అని ఆవిడ చెప్పారు. కానీ albania దేశానికి ఆవిడకి సంబంధం ఏంటి? ఆవిడ అప్పుడు ఆవిడ ఎప్పుడు నైన్టీన్ ఎయిటీ నైన్ వరకు albania దేశానికే రాలేదు. అది మనం చూద్దాం, కనుక్కుందాం. ఇది Resurrection of Christ Orthodox church అండి. ఇది అన్నిటికన్నా పెద్ద చర్చ్ ఈ దేశంలో. దేశమో కాదో తెలియదు కానీ ఈ సిటీలో Tirana మొత్తానికి ఇదే అతి పెద్ద చర్చ్. ఇక్కడ వీళ్ళు క్రిస్టియన్స్ అని చెప్పుకునే వాళ్ళల్లో ఎక్కువ మంది ఆర్థడాక్స్ ఉన్నారు. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు కానీ వీళ్ళు నైన్ పర్సెంట్ ఉంటే వాళ్ళు సెవెన్ పర్సెంట్ అలాగ ఉన్నారు క్యాథలిక్స్. ఈ దారిలో ఉంది కాబట్టి వచ్చాను. మదర్ తెరీసాకి ఈ చర్చ్కి ఎలాంటి సంబంధం లేదు, ఎందుకంటే ఆవిడ క్యాథలిక్, ఇదేమో ఆర్థడాక్స్. అది కాకుండా ఆవిడ చనిపోయిన తర్వాత ఇది ఈ చర్చ్ కట్టారు కాబట్టి దీనికి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు. అయినా సరే ఒకసారి చూపెడుతున్నా, దారిలో ఉంది కాబట్టి. ఇక్కడ ఈ ట్రాఫిక్ లైట్లు ఒకటి నచ్చేయండి. లైట్ ఒకటే కాకుండా మొత్తం పోల్ అంతా గ్రీన్గా ఉంది. సో ఎక్కడ ఎవరికి కన్ఫ్యూజన్ లేకుండా. ఇప్పుడు గ్రీన్ ఉంది చూసారా, తర్వాత ఆరెంజ్, రెడ్, పోల్ మొత్తం ఆ లైట్లు ఉన్నాయి ఆ రంగులో. బాగుంది. Mother teresa స్కోపియాలో పుట్టారు కదా, అక్కడి నుంచి ఐర్లాండ్ వెళ్ళిపోయారు. ఐర్లాండ్ నుంచి మళ్ళీ ఇండియా వచ్చేసి ఇండియాలోనే మిగతా మిగిలిన జీవితం అంతా. కానీ వాళ్ళ ఫ్యామిలీ మాత్రం స్కోపియాలోనే ఉండిపోయారు. స్కోపియా అంటే చెప్పాను కదా, నార్త్ మెసిడోనియా. సో వీళ్ళు అల్బేనియన్ జాతికి చెందిన వాళ్ళు. albania ఒక్కటి సెపరేట్ అనమాట జాతి, వాళ్ళ లాంగ్వేజ్ కూడా సెపరేట్. అలాంటి లాంగ్వేజ్ ఇంకోటి లేదు, అందుకే వాళ్ళ భాష మనకు అర్థం కాదు. సో వీళ్ళేంటి, ఆ కమ్యూనిజం హోషియా చచ్చిపోయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న అల్బేనియన్స్ని లోపలికి రానిచ్చారు. సో ఆ లోపలికి రానిచ్చినప్పుడు వీళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో మదర్ అండ్ సిస్టర్, సో వాళ్ళు స్కోపియా నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి ఈ వీధిలో నివసించారు వాళ్ళు ఎన్ని ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు. వాళ్ళ అక్క అండ్ మదర్. ఆ తర్వాత వాళ్ళు చనిపోయారు.
వాళ్ళు చనిపోయిన తర్వాత Mother Teresa మొదటిసారి Tirana వచ్చారనమాట. సో ఈ వీధిని కనుక్కోవడానికి తిరిగి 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 వీళ్ళని అడిగి వాళ్ళని అడిగి చాలా కష్టాలు పడ్డాను. గూగుల్ చెప్పదు, గూగుల్ చెప్పిన దగ్గర అసలు ఏమీ లేదు. ఎవరిని అడిగినా సరే మాకు తెలియదు అంటారు. అలా మొత్తం మీద కష్టపడి బాధపడి మీకోసం ఇక్కడికి వచ్చాను, ఇది మీకు ఇది చూపెట్టడానికి. ఆ ఇల్లు ఇదనమాట. చూడండి ఇల్లు. ఈ వీధిలో కూడా కొంచెం ఇటు అటు ఏవో Mother Teresa కోట్స్ ఇవి అవి రాశారు. మధ్యలో ఎందుకో ఒక దగ్గర మాత్రం అన్ని చెరిపేసి Albania hates you twenty twenty five అని రాశారు. మరి ఆ హిస్టరీ నాకైతే తెలీదు, కానీ కొంతవరకు అయితే ఆ పాత కోట్స్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడేమో సెయింట్ teresa ఆఫ్ kolkata అనేది కూడా రాసి ఆవిడ ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు పాస్ట్ అవే ఎట్సెట్రా ఎట్సెట్రా ఉన్నాయి. ఒక ముక్కలో చెప్పాలంటే అల్బేనియన్ జాతికి చెందిన Mother Teresa. ఆవిడ ఎప్పుడూ albania దేశానికి రాలేదు. వాళ్ళ మదర్ అండ్ సిస్టర్ వాళ్ళిద్దరూ albania దేశంలో ఏడేళ్ళు ఉన్నారు. ఆవిడ మొత్తం అడల్ట్ లైఫ్ అంతా ఇండియాలోనే. సో ఇప్పుడు మీరు చెప్పండి, ఆవిడ అల్బేనియనా, ఇండియనా లేదా వేరే దేశస్తురాలా? దీంతో మన అన్వేషణ కంప్లీట్ అయిపోయింది. మీరే డిసైడ్ చేయండి ఆవిడ అల్బేనియనా కాదా అనేది. మన Mother Teresa అన్వేషణ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంక ఈ వీడియో కూడా ఇక్కడితో కంప్లీట్ చేసేద్దాం. మీకు Tirana నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు.